నెల్లూరు నగరానికి వరద ముప్పు పొంచి ఉంది. పెన్నా నదికి వరద వస్తే సమీపంలో ఉండే నాలుగు కాలనీలోకి ప్రవాహం వస్తుంది. సుమారు పదివేల మంది నివాసం ఉండే జనార్దన్ కాలనీ, భగత్ సింగ్ నగర్, ఎన్టీఆర్ నగర్ ముంపునకు గురవుతాయి. రక్షణ గోడ కట్టేస్తామంటూ గత ప్రభుత్వంలో హడావుడిగా పనులు మొదలుపెట్టారు. కానీ గుత్తేదారుకు బిల్లులు చెల్లించకపోవడంతో ముప్పై శాతం పనులు మాత్రమే చేసి అర్ధాంతరంగా వదిలేశారు. సోమశిల నుంచి నీటిని పెన్నా నదికి వదిలితే కాలనీలు మునకకు గురయ్యే ప్రమాదం ఉంది. కూటమి ప్రభుత్వమైన రక్షణ గోడ నిర్మించాలని, లేకుంటే వరదతో నెల్లూరు మరో విజయవాడ అవుతుందంటున్న కాలనీవాసులతో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి.
నెల్లూరు నగరానికి సమీపంలో పెన్నా నది ఉంటుంది. ఈ పెన్నా నది ఆనుకొని సమీ పక్కనే జనార్దన కాలనీ, ఎన్టీఆర్ నగర్, భగత్ సింగ్ కాలనీ మరికొన్ని కాలనీలు ఉన్నాయి. దాదాపు ఈ ప్రాంతంలో పదివేల మంది కూలీనాలి చేసుకునే వారందరూ కూడా ఈ నగరానికి శివారులో పెన్నా నదికి రెండో వైపున వీరందరూ నివాసం ఏర్పరచుకొని ఉన్నారు. చిన్న చిన్న ఈ ఇల్లు కట్టుకొని ఉన్నారు. ఈ ప్రతిసారి కూడా ఈ వరదలు పెన్నా నదికి వరద వచ్చినప్పుడు కూడా ఈ ఇళ్ళ మీద ప్రవాహం పడడం అనేది అనేక సంవత్సరాలు జరుగుతుంది. ఈ వీటికి సంబంధించి నిధులు సక్రమంగా మంజూరు కాలేదు. దాదాపు అరవై కోట్ల రూపాయలు పని జరిగిందని చెప్పి గుత్తేదారు చెప్తున్నారు. దీనికి సంబంధించి ముప్పై కోట్లు ఇంకా పెండింగ్లో ఉంది. నిధులు సరిగా మంజూరు కాకపోవడంతో గుత్తేదారు ఎక్కడ పనులు అక్కడే నిలిపేసి వెళ్ళిపోయారు. మళ్ళీ రానున్న భారీ వర్షాలకి ఈ మా పెన్నా నది నీటి ప్రవాహం ఈ ప్రాంతాలకి వచ్చి మునక గురయ్యే పరిస్థితి ఉంది. ఆ స్థానికులు ఉన్నారు. ఆ స్థానికులు ఏమంటున్నారు, వారి బాధలు అడిగి తెలుసుకుందాం.
కాదు నాయన, గోడలు కడతా కడతా ఆపేస్తిరి, కట్టేస్తామని రేపు వీళ్ళు వచ్చి నీళ్లు వదులుతారని వీళ్ళు చెబుతున్నారు. మా పరిస్థితి ఏంది? అటు ఇటు కాకుండా మధ్యలో గోడలాగా గట్టి వదిలిపెట్టారు. మేమందరం ఇక్కడ ఉండేది పేదోళ్ళు. కొన్ని ఇళ్లల్లో అయితే మగవాళ్ళు కూడా లేరు. నా పాటికి నేను ఒక్కదాన్ని ఆడదాన్ని. విజయవాడ హైదరాబాద్ కల్లి చూస్తే గుండెలు పగిలిపోతున్నాయి. ఇప్పుడు మాకు కూడా అదే సమస్య అయితే మాకు పోవటానికి దారి కూడా లేదు, ఏడికి పోయి ఉండేది లేదు. ఇంతకుముందు అపార్ట్మెంట్లోకి తీసుకెళ్ళి పెట్టారు వరదకి. ఆ అపార్ట్మెంట్లు కూడా రెండు అపార్ట్మెంట్లు మునిగిపోయినాయి. ఆడ నుంచి తీసుకెళ్ళి కాలేజీలో పెట్టారు. పలు తల్లులు పిల్లలు ఏడుంటారు చెప్పండి? మాకు మళ్ళీ ఆ గోడనా కట్టియ్యాల.
ఇప్పుడు మేము ఏ దారికి వెళ్ళాలా, ఎక్కడికి వెళ్ళాలా? బాడుగిళ్ళల్లో ఊళ్ళో టౌన్లో ఉంటే బాడుగిళ్ళ బాడుగులు కట్టలేక ఎక్కడికి వచ్చి ఏదో ఉన్న కాడికి కట్టుకుంటాము. ఇళ్లలో ఒక నీళ్ళు వచ్చేస్తున్నా, పసిబిడ్డ తల్లులు ఎంతమంది ఇబ్బంది పడిపోతా ఉన్నాము. గోడ పూర్తి చేస్తే కదా మీరు, పూర్తి చేయకపోతే ఇప్పుడు మా పరిస్థితి ఏంది? మధ్యలో కట్టేసారు గోడ, అటు ఇటు కాకుండా పుల్ అయిందంటే మన ఇళ్లలో నీళ్ళు వచ్చేస్తాయి.
ఎటు తిరిగినా ఇటు తిరిగి వచ్చినా కూడా ఇట్టే వస్తాయి. ఇంక ఎటు పోయేదానికి మార్గం లేదు, ఎటు పోయేదానికి లేదు కాబట్టి ఇబ్బంది ఏమి ఇబ్బంది. గోడ మామూలు పైకి పూర్తి రావాలా, పూర్తిగా రావాలంటే మధ్య మధ్యలో చేస్తుంటుంది, అటు ఇటు కాకుండా. ఇప్పుడు పైన కూడా నీళ్ళు ఆపుకోనన్నా ఆపుకోవాలా. కట్టినా కూడా ఈ మధ్య వరకే వచ్చింది, అటు ఆ శివరా లేదు ఈ శివరా లేదు, మొత్తం తిరుక్కొని అడిగే వస్తాయి చుట్టూ.
గోడ పూర్తి
కొరవ వేస్తే బాగుంటుంది సార్ అది, లేకపోతే ఇల్లులో పోతాయి.
ఎంతవరకు చేశారు?
సగం కూడా ఇలా మధ్యలోనే వేసిండ్రు. ఆ కొరవ పూర్తి చేస్తే కొంచెం అన్న ఆపుదోలే. మొదలే ఇసుక కాబట్టి నీరుడు మునేడు వచ్చి మయంగా పోయినాయి ఇల్లులు మట్టుకు. అంతా భేద సాదా కూలీనాలు చేసుకొని కట్టుకున్నారు. నీళ్లు కానీ తడ వస్తే ఒక్కరి ఇల్లు చిక్కదు. ఈ తాప కొరవ పూర్తి అన్న చేయాలి, పైన నీళ్ళు ఆపేయాల.
కట్ట కట్టాలని ఆడదాడ దవ్వేసా. ఇంతవరకు అంటే గట్టిగా ఉండింది కట్ట కోసం అంతా దవ్వేసి కట్ట ఇప్పుడు కట్ట అయిపోయి ఇల్లు అన్నీ కోసుకొని పడిపోతాయి ఆడే ఆడే అన్నీ. కట్ట పూర్తి చేయలా, ఏమీ చేయకుండానే ఆపేసిరి. ఆ నీళ్ళు వదులుతానంటే ఇప్పుడు మేము ఎట్ట వెళ్ళాలా, మేము ఏడకెళ్ళాలా? రెండు పక్కన అయిపోయా, ఏడబట్టినా తవ్వేసి ఉండే, గుంటలు గుంటలుగా ఉండే. ఆ నీళ్ళన్నీ వరలు కోసుకొని వచ్చేస్తే ఇళ్ళ మీద పడిపోయి ఇళ్ళు పడిపోతాయి, విజయవాడలాగా మునిగిపోద్ది.
ఇక్కడే మా ఇల్లు కూడా ఇక్కడే దగ్గరలోనే ఉంది సార్. ఇప్పుడు ఇది వాల్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి దాన్ని కంప్లీట్ కూడా చేయలేదు. పూర్తి చేయకుండా మధ్యలో ఆపేశారు. ఇప్పుడు విజయవాడ ఒక పక్క మునిగిపోతా ఉంది. మాకు కూడా ఒక పక్క భయం వేస్తుంది. మనకు వచ్చేసి మేము ఆడ మునిగిపోతామో, ఎట్లా చేయాలి దేవుడు అని మేము ఆలోచించుకుంటా ఉన్నాం. కానీ ప్రభుత్వం చే అది బాధ్యత తీసుకొని అది వాళ్ళంటే ఇప్పుడు అవదలేంది. వాటర్ రాకుండా ఆపుకోవాలా, ఏదో కొంచెం కొంచెం వదులుకుంటా ఉండి దాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కానీ ఇప్పుడు ఒకేసారి వదిలేసి మళ్ళీ మీరు ఎక్కడికో మీ ఇష్టం మీరు ఎక్కడో పారిపోండి అంటే అది జరిగి వాళ్ళైతే మొత్తం కంప్లీట్ చేయాలి. వీళ్ళైనా మొదలు పెట్టాలి, వాళ్ళైతే మధ్యలో వదిలేశారు. కానీ ఈ ప్రభుత్వాన్ని కంప్లీట్ చేయాలా, ఈ జనాలను కాపాడాలంటే.
సోమశిల నుంచి పెన్నా నదికి నీరు విడుదల చేస్తే ఈ కాలనీ మూడు కాలనీలతో పాటు పక్కన సమీపంలో ఉన్న టిడ్కో ఇళ్లలో కూడా నీరు వచ్చే ప్రమాదం పరిస్థితి ఉంది. వెంటనే తెలుగుదేశం ప్రభుత్వంలోనైనా మిగిలిన పనులు పూర్తి చేసి ఈ పెన్నా నదికి ఈ కాలనీల వైపున రక్షణ గోడ నిర్మాణం పూర్తి చేయాలని చెప్పి కూడా స్థానికులందరూ కూడా కోరుతున్నారు. నెల్లూరు పెన్నా నది నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV న్యూస్.